సీఎం రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ విద్యారంగానికి స్వర్ణయుగం. సర్కారు బడుల దశను మార్చిన ఘనత ముఖ్యమంత్రిదే. విద్యారంగంలో ఏ చిన్న విషయమైనా సరే సీఎం పట్టుదలగా ఉంటారు. స్కిల్ యూనివర్సిటీ అయినా, స్పోర్ట్స్ వర్సిటీ అయినా సరే భావి తరానికి పునాదులు వేసేలా సంస్కరణలు మొదలుపెట్టారు. ప్రతిష్టాత్మక నల్సార్ విశ్వవిద్యాలయంలో కూడా తెలంగాణ బిడ్డలకు స్థానిక రిజర్వేషన్లను 25% నుంచి 50%కి పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే. ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ చరిత్రలోనే ఒకేసారి 3 వ్యవసాయ కళాశాలలు మంజూరు చేశారు. వ్యవసాయ శాఖ ప్రతిపాదనలు ఇచ్చిన వెంటనే సీఎం ఆమోదించారు. విద్యారంగంపై ఆయనకున్న మక్కువ అలాంటిది. వ్యవసాయ కళాశాలలు లేని ఉమ్మడి జిల్లాలకు వీటిని మంజూరు చేశారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో 100 ఎకరాల విస్తీర్ణంలో కొత్త కాలేజీ ఏర్పాటు చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం అప్పాయిపల్లిలో 65 ఎకరాల విస్తీర్ణంలో రెండోది, నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలో మూడో కాలేజీ ఏర్పాటు చేస్తోంది కాంగ్రెస్ సర్కార్. ఒక్కో కాలేజీకి 124 కోట్లు సిబ్బందిని మంజూరు చేశారు. ప్రభుత్వం అనుమతిస్తే ఈ విద్యా సంవత్సరంలోనే తాత్కాలిక నివాసాల్లో తరగతులు నిర్వహించాలని వ్యవసాయ విశ్వవిద్యాలయం భావిస్తోంది. దేశంలోనే మొట్టమొదటిదైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరును కేబినెట్ ఖరారు చేసింది. 300 ఎకరాల్లో 1000 కోట్లతో వర్సిటీ అభివృద్ది పనులకు శ్రీకారం చుట్టారు. 3 వ్యవసాయ కళాశాలలు మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి మండలికి కృతజ్ఞతలు తెలిపారు మంత్రి తుమ్మల. తెలంగాణ విద్యారంగానికి ఇది కొత్త దశ చూపిస్తోంది. అన్ని జిల్లాలకు సమాన విద్యా అవకాశాలు కల్పించేలా ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకుందని మంత్రి కొనియాడారు.